హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇక్కడ వెజిటేబుల్స్ ఇవన్నీ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫర్ డే నేను ఏం చేస్తాను, ఇంట్లో ఎలా ఉంటాను అనేది వ్లాగ్ చేసి మీకు అందరికీ చూపిద్దామని అనుకుంటున్నాను. ఇంకైతే ఇక్కడ అన్ని పిల్లల్ని స్కూల్కి దింపేసి నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అవి తీసుకొని వచ్చానండి. వెజిటేబుల్స్ తెచ్చాక ఇంకా మన అందరికీ ఉపయోగమైన కవర్లు చూసారుగా ఎన్ని ఉన్నాయో. ఇంట్లో ఏవో ఎక్కువ ఉన్నా లేకపోయినా కవర్లు మాత్రం ఉంటాయి కదండి ప్రతి ఇంట్లో కూడా. ఇంక ఇక్కడైతే బయట ఉండే వెజిటేబుల్స్ అన్నీ వెజిటేబుల్ ర్యాక్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ వారం తెచ్చినవి వచ్చే వారం దాను అట్లా మార్చుకుంటూ తెచ్చుకుంటాను అనమాట కూరగాయలన్నీ. ఇంకా కబోర్డ్స్ ఏదో అవసరమయ్యి కబోర్డ్స్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే బొద్దింకలు అసలు మామూలుగా లేవండి. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎంత క్లీన్ చేసినా ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తాను, అయినా కానీ వచ్చేస్తున్నాయి. గుడ్లు అవన్నీ పీకి చీపురుతో శుభ్రంగా క్లీన్ చేసినా కానీ హిట్ కొట్టినా కానీ పోవట్లేదు అసలు, మరీ దారుణంగా ఉన్నాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి మొత్తం కింద చెత్త అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా వంటకైతే టైం అయింది, పిల్లల క్యారేజ్ టైం అయిందని ఇంకా వంట చేద్దాం అనేసి అయితే ఇంకా వంటగదిలో అవన్నీ సర్దేసినాక ఇంకా వంట అయితే చేస్తున్నానండి. నాకైతే ఏది తొందరగా అవుతుందా అని చెప్పి ముందే చూస్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా వెజిటేబుల్ వచ్చేసి క్యారెట్ చేస్తున్నాను. ఎందుకంటే క్యారెట్ తురిమే మిక్సీ ఉందన్నమాట. ఇంకా పైన తోలు తీసి మిక్సీలో వేసేస్తే శుభ్రంగా మనం కూడా కట్ చేయలేం, అంత చక్కగా చిన్న ముక్కలు కట్ చేసేస్తుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా అందుకని క్యారెట్ని అయితే ఎంచుకున్నాను. అది వండుకోవడం కూడా చాలా ఈజీ కదా క్యారెట్, ఇంకా అందుకనేసి. ఇంకొచ్చేసి తోటకూర తాలింపు, అదే తోటకూర పులుసు తాలింపు పెట్టాను. అది కూడా చాలా ఈజీయే కదా, కడిగేసి కట్ చేసి పోపు పెట్టుకోవడమే కదండి. ఇంకా అందుకనేసి ఈ రెండు వంటలు అయితే చేసేసుకున్నాను. ఇంక ఇవి చేస్తా చేస్తా అయితే మధ్యలో కళ్ళు తిరిగేసాయండి బాబు, మామూలుగా లేదు నిల్చున్నా కానీ. కానీ చాలా వాటర్ తాగాలండి మనము, ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, చాలా వాటర్ తీసుకోవాలి. ఎన్ని వాటర్ తాగినా కానీ మనము టైం టు టైం తినాలి. మజ్జిగ వాటర్ లాంటివి తీసుకుంటే ఇంకా అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఇక్కడైతే వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంటికాడ ఉండి మనం పిల్లలతో పాటు మనము తిన్నా ఒక్కోసారి పిల్లలు వెళ్ళిపోయినాక తింటాం కదండి, ఒక్కోసారి లేట్ అయిపోతుంది, అలాగని మనం తినం కూడాను. అవన్నీ ఇలాంటప్పుడు చూపిస్తాయి అన్నమాట. ఇంకా అవన్నీ ఇంకా వంట కంప్లీట్ అయిపోయిందా, ఇంకా కంప్లీట్ అయిపోయినాక బాక్సులు సర్దేసుకొని పిల్లలకి ఇచ్చేసి వచ్చినాక నేను కూడా లంచ్ చేసేసాను. లంచ్ చేసేసాక వచ్చి ఇంకా ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నానండి. 1 అవర్ రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ మధ్యాహ్నం పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. రేపటి కోసమని దోశకి ఇడ్లీకి అయితే పిండి నానబెట్టుకున్నాను. ఇంకా వాటిని కూడా ఈ పప్పును చూస్తే నాకు చాలా చిరాకు, ఎందుకంటే ఆ పప్పు కడగడం అంటే చిన్నప్పటి నుంచి చాలా చిరాకండి. అది తోలు కడగడం రాక చిన్నప్పుడైతే ఆవులు తినే ఏమంటారు కుడితి అంటారు కదా, అందులో కలిపేసేదాన్ని మా అమ్మకు తెలియకుండా. లాస్ట్లో చూసినప్పుడు తిట్టేదనమాట. ఇంకెక్కడైతే తప్పదు కదా, ఇప్పుడు ఏం చేయలేము. ఇప్పుడు మనం ఒక సంసారం ఎత్తాక ఇప్పుడు అన్నీ ఏంటి పద్ధతిగా చేసుకోవాలి ప్రతిదిన్ను. ఇంకా అవన్నీ అయిపోయి నాకైతే ఇక్కడ గ్రైండర్ కూడా వేసేసాను. ఈలోపు పిల్లల స్నాక్స్ కోసం చాలా రోజుల నుంచి పానీపూరి చెయ్యి పానీపూరి చెయ్యి మమ్మీ అని అంటే ఇంకా పానీపూరి కోసం ఇంకా ఒకవైపు రెసిపీని అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఆలు బఠానీ ఒకవైపు కుక్కర్లో పెట్టేశాను. ఆ గ్రైండర్ వేసేలోపు ఇవి కూడా ఉడికిపోయినాయి. ఈలోపు రెసిపీని కూడా కంప్లీట్ చేసేసాను. ఈ రెసిపీ కావాలంటే మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, ఎందుకంటే నా ఫస్ట్ లాగా అనమాట. ఏదో చెప్దాం అనుకున్నా ఏదేదో చెప్పేశాను, ఏమనుకోకండి. ఇందులో మీకు నాకు ఏమైనా కనెక్ట్ అయిన పాయింట్లు ఉంటే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీ సబ్స్క్రైబ్, మీ లైక్ నాకు ఇంకెంతో ఉపయోగపడుతుంది. అలాగే మంచి కంటెంట్ తోటి మీ ముందుకు కూడా రావడానికి నాకు ఉంటుంది friends. Okay, bye, thank you.